ఇక సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీలో పర్యటిస్తున్నారు. ఏఐసీసీ కార్యదర్శి కేసీ వేణుగోపాల్తో రేవంత్ రెడ్డి భేటీ ముగిసింది. దాదాపు గంట సేపు మాట్లాడారు. సీఎం రేవంత్ రెడ్డితో పాటు టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ కూడా ఉన్నారు. పీసీసీ కార్యవర్గంపై చర్చించినట్టు తెలుస్తోంది. సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీలో పర్యటన నేపథ్యంలో కూడా ఏఐసీసీ కార్యదర్శి కేసీ వేణుగోపాల్తో రేవంత్ రెడ్డి భేటీ ముగిసినట్టు తెలుస్తోంది. దాదాపు గంట సేపు మాట్లాడినట్టు తెలుస్తోంది. పూర్తి డీటెయిల్స్ ని మా నేషనల్ బ్యూరో చీఫ్ కళా అందిస్తారు. కళా, సీఎం రేవంత్ రెడ్డితో పాటు టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ కూడా ఉన్నట్టు తెలుస్తోంది. భేటీకి సంబంధించిన కీలక అంశాలేంటి, ఏం చర్చించారు?
చందు, దాదాపు కొద్దిసేపటి క్రితమే ఏదైతే మనకు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి అప్డేట్ అయితే దాదాపు రెండు రోజుల క్రితము అండ్ అంటే ఢిల్లీ పర్యటనలో మనకు సీఎం రేవంత్ రెడ్డి నిన్నటి నుంచి కూడా చాలా బిజీ బిజీగా ఉన్నారు. అయితే కొద్దిసేపటి క్రితము మనం ఎన్ని ఎన్నో రోజుల నుంచి కూడా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి అంటే మంత్రులకు సంబంధించినటువంటి ఏదైతే కొన్ని రోజుల నుంచి కూడా మనకు వినపడుతుంది, ఎప్పుడైతే కార్యవర్గ మనకు ఇక్కడ వచ్చేసేసి మంత్రులకు సంబంధించినటువంటి ఏదైతే ఖాళీగా ఉన్నాయో దానికి మంత్రివర్గ విస్తరణ ఉంటుంది అన్నటువంటి అంశం గత కొన్ని నెలలుగా కూడా దాదాపు ఆరు నెలల నుంచి కూడా వినపడుతుంది. అయితే ఎప్పుడైతే మనకు ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి పర్యటన, ఢిల్లీ పర్యటన దాదాపు కొద్దిసేపటి క్రితమే ఇక్కడ మనకు ఏదైతే కేసీ వేణుగోపాల్ నివాసంలో గంట సేపు సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ముఖ్యంగా చాలా కీలకమైనటువంటి అంశాలపై చర్చ జరిగినట్లు కూడా తెలుస్తుంది. అయితే ఇక్కడ ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డితో పాటు పీసీసీ సంబంధించినటువంటి మహేష్ కుమార్ గౌడ్తో పాటు ఇంకా మరికొంతమంది నాయకులు కూడా ఈ సమావేశంలో పాల్గొన్నట్లు తెలుస్తుంది. దాదాపు గంట సేపు ఈ సమావేశం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం మనము ఏదైతే కేసీ వేణుగోపాల్ నివాసం దగ్గర నుంచి మనం ప్రస్తుతం ఉన్నాము. అయితే ఈ రేపు కూడా ఇక్కడే ఈ సమావేశం అంటే రేపు కూడా మరొకసారి కూడా సమావేశం జరుగుతున్నట్లు కూడా తెలుస్తుంది. అయితే ఏదైతే ఇప్పుడు గంట సేపు జరిగినటువంటి సమావేశంలో కీలకంగా మనకు ఇక్కడ మంత్రివర్గ విస్తరణ అన్నది ముఖ్యమైనటువంటి అంశము. మరి మనకు ఏదైతే పిసిసి కార్యవర్గ కూర్పుపై కూడా కీలకమైనటువంటి అంశం కూడా చర్చించినట్లు తెలుస్తుంది. అయితే ఈ రెండు అంశాలపై కూడా గత కొన్నేళ్ల నుంచి కూడా మనకి వినపడుతుంది. అంటే దాదాపు మనకు ఒక వారం రోజుల్లో ఇది మొత్తం అంతా కూడా మంత్రివర్గ విస్తరణ అయిపోతున్నటువంటి వార్తలు వస్తున్నాయి. కానీ మళ్ళీ అది మనకి పోస్ట్ పోన్ కావడము, తర్వాత చర్చలు, తర్వాత వీటిపై చాలామంది విభిన్నంగా కూడా దీనిపై కూడా స్పందించినటువంటిది కూడా మనం గతంలో కూడా విన్నాం. అయితే ఈ రోజు జరిగేటటువంటి ఏదైతే కీలకమైనటువంటి భేటీ, దీనిపై ప్రత్యేకంగా మనకు మంత్రివర్గ విస్తరణ, తర్వాత ఇక్కడ పిసిసి కార్యవర్గ కూర్పుపైనే స్పష్టంగా కూడా ఈ సమావేశం జరిగినట్లు తెలుస్తుంది. దాదాపు వారం రోజుల్లో దీన్ని మొత్తం అంతా కూడా ఏదైతే గత కొన్ని రోజుల నుంచి వినపడుతున్నటువంటి వాదనలకు మాత్రం పోలీస్ స్టాప్ పెట్టేటటువంటి అవకాశం మాత్రం తెలుస్తుంది. రేపు కూడా మరొకసారి ఈ సమావేశంపై కూడా ఈ సమావేశం జరుగుతున్నట్లు కూడా ఇప్పుడు కొంతమంది నాయకులు చెప్తున్నటువంటి సమాచారము. అయితే ఇప్పుడే అంటే భేటీ ముగిసిన తర్వాత వెళ్ళిపోతున్నప్పుడు కూడా అడిగితే కూడా దానిపై జస్ట్ నవ్వుతూ వెళ్ళిపోయినటువంటిది మాత్రమే వాళ్ళు సమాధానం ఇచ్చారు. కానీ మనకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారంగా రేపు కూడా మరొకసారి దీనిపై ఒక క్లారిటీగా ఒక సమావేశం కూడా జరుగుతున్నట్లు తెలుస్తుంది. రేపు జరిగేటటువంటి సమావేశం మాత్రం చాలా కీలకమైనటువంటి సమావేశము. దాదాపు ఒక అంటే మంత్రివర్గ విస్తరణ అనుకోవచ్చు. తర్వాత ప్రస్తుతము తెలంగాణ రాజకీయాలు కూడా కూడా కొంత హీటెక్కుతున్నటువంటి సమా ఇది. అయితే ప్రస్తుతం అక్కడ మనకు ఏదైతే కవిత రాసినటువంటి నోటుపై కానీ దీనిపై కూడా కొంత ఇక్కడ ఉన్నటువంటి Congress పెద్దలు కొంత దీనిపై కూడా ఒక సమాచారాన్ని తీసుకున్నట్లు కూడా తెలుస్తుంది. అంటే ఇది కవితపై కవిత రాసినటువంటి లెటర్పై, తర్వాత అక్కడ జరుగుతున్నటువంటి పరిణామాలపై కూడా కొంత దీనిపై డిస్కషన్స్ కూడా జరిగినట్లు కూడా తెలుస్తుంది. మరొక అంశము, రేపు మనకు ఏదైతే బీసీకి సంబంధించినటువంటి ఆ తెలంగాణ బీసీ నాయకులందరూ కూడా ఢిల్లీ బాట పట్టారు. దీనికి పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ కూడా పిలుపు ఇవ్వడం జరిగింది. రేపు అందరూ కూడా ఢిల్లీలో బీసీ సమావేశాన్ని కూడా ఏర్పాటు చేస్తున్నట్లు, రేపు దీనికి దీనికి ప్రత్యేకంగా సీఎం రేవంత్ రెడ్డి కూడా ప్రత్యేకంగా కూడా ఇక్కడ సమావేశంలో పాల్గొన్న పాల్గొంటున్నట్లు కూడా తెలుస్తుంది. దీనిపై ఎందుకనంటే దాదాపు రెండు రోజుల నుంచి కూడా ఇక్కడే ఉన్నారు. ఆ రెండు రోజుల పర్యటన తర్వాత రేపు కూడా మరొకసారి కూడా ఈ సమావేశం జరుగుతున్నటువంటి సందర్భంతో రేపు జరిగేటటువంటి ఒకవైపు సమావేశము, తర్వాత మనకు ఏదైతే బీ బీసీకి సంబంధించినటువంటి సమావేశము రేపంతా కూడా ఎంపీలు, మంత్రులు, తర్వాత ఎమ్మెల్యేలు, కార్పొరేషన్ చైర్మన్లు అందరూ కూడా పిలుపు ఇవ్వడం జరిగింది. రేపు అందరూ కూడా ఢిల్లీకి వస్తున్నారు. రేపు పదకొండు గంటలకు మనకు ఇక్కడ ఇంటర్నేషనల్ సెంటర్లో రేపు ఒక కీలక సమావేశం జరుగుతుంది. ఈ సమావేశంలో మనకు రాహుల్ గాంధీ, తర్వాత మల్లికార్జున్ ఖర్గే, తర్వాత మనకు పిసిసి మహేష్ కుమార్ గౌడ్, తర్వాత మీనాక్షి నటరాజన్ కూడా ఈ సమావేశంలో పాల్గొనబోతున్నట్లు కూడా తెలుస్తుంది. రేపు ఒక బీసీసీ సమావేశం ఒకవైపు, మరొక వైపు మరొకసారి కూడా కేసీ వేణుగోపాల్తో కూడా సమావేశం అవుతున్నారు సీఎం రేవంత్ రెడ్డి. దీనిపై ఒక క్లారిటీ వచ్చేటటువంటి అవకాశం ఉంది. చందు.
Right Kala, thank you for the updates.